ਉਹ ਗੱਡੇ ਤੇ ਨਾ ਚੜਦੀ, ਗੱਡੀਰੇ ਤੇ ਨਾ ਚੜਦੀ, ਗੱਡੇ ਤੇ ਨਾ ਚੜ।
Yeah, rice, mango and milk. You have to explain me about your dish. Your dish.
Yeah, of course I will.
Uh, should I start now? So, Jania, should I start now? Just recording?
Hola my YouTube family, welcome back joyful episode of Colombia Pilla. అందరు ఎట్లున్నారు మళ్ళా? నేనైతే మస్తున్నా. ఇయాలటి ముచ్చట ఏంటంటే తమ్మునేలు చూసే ఉంటారు కదా, potluck వనభోజనాలు. జస్ట్ ఇలా చేంజ్ ఏంటంటే ఈ వనభోజనాలు బయట వనంలో కూర్చొని తినము, ఇంట్లో కూర్చొని మాత్రమే తింటాము. అదే potluck అన్నమాట. సో ఈ potluck అంటే దోస్తులందరూ మనిషికి ఒక ఐటమ్ ప్రిపేర్ చేసుకొని వచ్చి అందరు ఒక దగ్గర గ్యాదర్ అయ్యి వెరైటీస్ ఆఫ్ ఫుడ్స్ టేస్ట్ చేస్తూ హ్యాపీగా ఫుడ్ తినేసి మంచిగా డే అంతా స్పెండ్ చేస్తారన్నమాట. ఇక మా దోస్తులందరూ ఫస్ట్ ఫస్ట్ స్టార్టర్స్ తోటైతే మొదలు పెట్టిండ్రు. ప్రతి ఒక్కరు వెరైటీస్ ఆఫ్ డిషెస్ అయితే తీసుకొచ్చిండ్రు. నాకు కూడా అన్ని కొన్ని పేర్లు కూడా తెలివై, ఎందుకంటే మ్యాక్సిమం ఇలా నార్త్ ఇండియన్స్ ఎక్కువ ఉన్నారు. North Indian dishes, South Indian dishes కొంచెం చేంజ్ ఉంటాయి కదా, నాకైతే అట్లా అనిపించింది. మరి
नहीं, सब अपने अपने प्लेट में ले लो।
గింత మందికి బుడ్డ డైనింగ్ టేబుల్ ఏం సరిపోతుంది చెప్పుండ్రి, అందుకే నిమ్మలంగా కింద కూర్చొని అయితే తింటున్నాం. పొరుగింటి పుల్లకూర రుచేనాయే, మస్తు రోజుల తర్వాత నాలుకకి కొత్త కొత్త రుచులు అయితే తగిలినాయి అబ్బా నాకు.
बाटीला हाताने क्रश कर.
What's this name?
It's बाटी.
Bati.
No, बाटी.
बाटी.
अरे दाल.
ఇట్లా friends అందరం కలిసి తింటుంటే ఒక ఫ్యామిలీ ఎన్వైర్న్మెంట్ క్రియేట్ అయింది ఈడ. ఫుడ్ మొత్తం తిన్న తర్వాత తిన్నది ఎట్లా అరగాల మరి, మంచిగా మ్యూజిక్ పెట్టుకొని మస్తు డ్యాన్సులు వేసినాం. స్కిప్ చేయకుండా చూడండి, మస్తు క్రేజీ ఉంటుంది. పిల్లల్ని స్కూల్కి, హస్బెండ్స్ని ఆఫీస్కి పంపించి ఈ డే ఇట్లా స్పెండ్ చేసినాం మేమైతే. ఇట్లా వీళ్ళతోని కలిసి డ్యాన్స్ చేస్తుంటే నాకు నా కజిన్స్ అందరు గుర్తొచ్చిండ్రు ఇండియాలో. అంటే మ్యాక్సిమం ఏ ఫంక్షన్ అయినా మేము ఇట్లనే డ్యాన్సులు వేస్తాం అన్నట్టు కజిన్స్ అందరం కలిసి. అప్పుడప్పుడు ఇట్లాంటివి ఉంటే జర నెత్తిలున్న బర్డెన్ అంతా క్లియర్ అయిపోతుందబ్బా కదా. ఇట్లాంటివి స్పెండ్ చేస్తాము కథం అయిపోతుంది, కానీ కొన్ని ఇయర్స్ తర్వాత ఇవే మనకు మంచి మెమొరీస్ లాగా మిగిలిపోతాయి, అంతేనా కాదా? ఇక డ్యాన్సులు వేసి వేసి అలసిపోయి జరసేపు స్వీట్ తినుకుంటా రిలాక్స్ అయిదామని ఆపినాం.
ఏమో అనుకున్నా, మా వాళ్ళందరూ మంచి చెయ్యి తిరిగిన షెఫ్లే. రెసిపీస్ అన్నీ సూపర్ టేస్టీగా ఉన్నాయి.
What is it? Is it uh, like rice?
Yeah, rice, mango and milk.
है ना? Rice based?
You have to explain about your dish. Your dish.
Yeah, of course I will.
Yes. You have to share the recipes.
ఇక స్వీట్ దినుడు అయిపోగానే మళ్ళా మొదలుపెట్టినాం. ఇన్స్టాగ్రామ్ రీల్స్ కోసం ఈ ఆరాటం అంతా. అరేవా, ఒకరికి మించి ఒకరు చేస్తున్నారు యాక్టింగ్ అయితే. ఇంతమందితోటి సింక్లో రీల్ చేయడం అంటే మామూలు విషయమా?
ਉਹ ਗੱਡੇ ਤੇ ਨਾ ਚੜਦੀ, ਗੱਡੀ ਰੇ ਤੇ ਨਾ ਚੜਦੀ, ਗੱਡੇ ਤੇ ਨਾ ਚੜ
ఒక్క రీల్ చేయడానికి minimum half an hour time పట్టింది మాకు.
ਟੱਪ ਚੜਦੀ, ਬੁੱਲ ਤਾਰਾ ਰਾ ਰਾ ਬੁੱਲ
బొల్లో తారారారా బొల్లో తారారారా, మస్తు చేసినాం కదా డాన్సులు అయితే.
ਰਾ ਰਾ ਕੰਜੂਰ ਕਲੋਲ ਕਰ।
ఇక ఒకటి అయిపోగానే ఇంకోటి, మరాఠీ సాంగ్ అని ఒకరు, హిందీ సాంగ్ అని ఒకరు, పంజాబీ సాంగ్ అని ఒకరు, మొత్తం ఉతికి ఆరేసిండ్రు. ఈడ తెల్ల పాప కనబడుతుంది కదా, ఆమె నా కొలంబియన్ ఫ్రెండ్ అనమాట. ఇట్లా potluckకి పోతున్నా వస్తావా అని అడగంగానే కథం రెడీ అయ్యి వచ్చేసింది. ఆమెకు కూడా మస్తు ఇష్టం అనమాట మన ఇండియన్స్ తోటి ఇట్లా స్పెండ్ చేయడం అంటే. ఫైనల్గా కొలంబియాలో మా వనభోజనాలు అయితే ఇట్లా అయినాయి. సో వీడియోని లైక్ చేసి మరిన్ని వీడియోస్ కోసం వెయిట్ చేయండి, సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. సరే మళ్ళా ఉంటిగా.